మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో సాక్ష్యమిచ్చెద యేసయ్య అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానం తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక సహోదరుని నేను కలుసుకోవడం జరిగింది. మరి ఆ సహోదరుని అడిగి వారి యొక్క కుటుంబ నేపథ్యం, వారు ఎలాగ రక్షణ పొందారు, ఎక్కడుండేవారు, ఎలా ఉన్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మరి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తమ్ముడు ప్రైజ్ లార్డ్.
అన్న వందలన్న
చాలా సంతోషం. ఈరోజు మరి చాలా కాలం తర్వాత మరి మిమ్మల్ని చూడటం నాకు జరిగింది. ఆ, మీకు సాక్ష్యం, మీ కుటుంబ నేపథ్యం, తర్వాత మీరు ఎక్కడ ఉండేవారు, మీ రక్షణ సాక్ష్యం, ఎలా రక్షించబడ్డారు, మరి ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు, ఏంటి, ఇలాంటి విషయాలన్నీ మా సాక్ష్యం ఇచ్చింది యేసయ్య మరి వీక్షకులతో మీరు పంచుకుంటారా?
పంచుకుంటాం. అందరికీ వందనాలండి. నా పేరు ఇంజెటి సురేష్. మరి మాది మొగల్తూరు మండలము. మాది నా తల్లిదండ్రులు నా చిన్నతనం నుంచి వారి విగ్రహారధికులు. మరి మా తల్లిదండ్రులకు నలుగురు సంతానం మేము, దాంట్లో నేను రెండో వాడిని. అయితే నా తల్లిదండ్రులకు మమ్మల్ని పోషించుకోవడానికి ఎటువంటి ఆధారం లేని టైంలో నా తల్లిదండ్రులు నన్ను మా అన్నయ్యని నరసాపురం ప్రాంతంలో ఉన్న హజరీగా హాస్టల్లో మమ్మల్ని జాయిన్ చేశారు. మరి నా తల్లిదండ్రులకు ఎవరు చెప్పారు కానీ నిజంగా మేము మంచి హాస్టల్లో జాయిన్ అయ్యాము. హజరీగా హాస్టల్ అంటే అప్పుడు పెద్ద హాస్టల్ అది. నిజంగా హాస్టల్లో చదివిన వాళ్ళందరూ గొప్ప గొప్ప దేశాల్లో గొప్ప సేవకులుగాను, గొప్ప ఉద్యోగస్తులను, డాక్టర్లుగాను అనేక మందిని మరి అయ్యగారు తీర్చిదిద్దారు. నిజంగా హాస్టల్లో చదవడం అంటే దేవుడి ధన్యత. హాస్టల్లో నేను చాలా కాలం నుంచి చదివాను. అక్కడ నుంచి అయ్యగారు కుమారుడైన సామిల్ జాన్ గారి దగ్గరికి నేను వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా నేను కొంతకాలం చదివాను. అక్కడ మరి అయ్యగారు మరి అయ్యగారు మేము అందరూ కూడా పెద్దనని పిలుస్తాం మేము. పెద్దన్నయ్య గారు కూడా నిజంగానే మరి తండ్రి గారు తగ్గట్టుగానే ఆయన పెద్ద ప్రార్థన పరులు ఆయన. నిజంగానే మేము అక్కడ ఉన్నంత కాలము దేవుడు భక్తులు మమ్మల్ని ఎంతగానో మంచి మాటల చేత నడిపించేవారు ఆయన. అంత మాత్రమే కాదు, ఆయన మాటలంటే ఒక్కొక్కసారి నేను అక్కడ నుంచి నేను సినిమాలు కూడా వెళ్తుండేవాడిని. మళ్ళీ వచ్చి అయ్యగారు చెప్పే మా పెద్దని చెప్పే మాటలు విని నేను చాలా బాధపడుతుండేవాడిని. అయితే దేవుని దయ వల్ల మరి మరి నన్ను మరి అయ్యగారు మరి పెద్దన్నయ్య గారు నన్ను ఒక ఒక పెళ్లి చేశారు నాకు ఒక ఒక అమ్మాయికి. అక్కడ మాకు పిల్లలు పుట్టిన తర్వాత మేము పెద్దన్నయ్య గారి దగ్గర నుంచి మా స్వగ్రామైన మొగల్తూరుకి మేము వచ్చేసాము.
ఇప్పుడు హాస్టల్లో ఏ వయసులో జాయిన్ అయ్యావు నువ్వు?
నేనండి అయ్యగారు అన్న, నేను ఇంచుమించు ఎనిమిది సంవత్సరాల వయసులో హాస్టల్లోకి అదే దగ్గర హాస్టల్లోకి వచ్చాను.
ఎనిమిది సంవత్సరాల వయసులోనే మీ తల్లిదండ్రులు ఇక్కడ హాస్టల్ వేశారు హాస్టల్ వేశారు.
హాస్టల్ వేస్తారు. హాస్టల్
ఏ వయసు వరకు ఈ హాస్టల్లో ఉన్నావు?
హాస్టల్లో నేను ముప్పై నాలుగు సంవత్సరాలు ఉన్నాను. అంటే నాకు హాస్టల్
ముప్పై నాలుగు సంవత్సరాలు అదే హాస్టల్లో అదే హాస్టల్లో ఉన్నాం.
అదే హాస్టల్ ఉన్నాను.
ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఆ మరి సామిల్ జాన్ గారు, తర్వాత వాళ్ళ తండ్రి గారు అజరయ్య గారు, మరి వీరిద్దరూ కూడా మరి చక్కని ప్రార్థనా పరులు అనేటువంటి సాక్ష్యము అందరికీ ఉంది. అది మీ మాటల్లో కూడా మీరు వ్యక్తం చేశారు.
నిజమేనండి.
ఇప్పుడు మరి అలాంటి హాస్టల్లో ఉండి చక్కగా పెరిగానని చెప్పి ఆ వాక్యాలు ఇవన్నీ కూడా వింటా ఉన్నాను, పెరిగానని చెప్పావు.
అవును.
మరి సినిమాల గురించి చెప్పావేంటి?
అంటే సినిమాలకి నేను అంటే కుర్రోని కదా నేను, నాతో పాటు కుర్రోళ్ళ ద్వారా అప్పుడప్పుడు సినిమాలకి వెళ్తూ ఉండేవాడిని నేను.
అంటే వీళ్ళకి హాస్టల్లో తెలియకుండా సినిమాకి వెళ్ళిపోయేవాడివి,
ఆ సినిమాలు తెలియకుండా సినిమాకి వెళ్ళేవాడు, సినిమాకి వెళ్ళేవాళ్ళు.
సినిమాలకి వెళ్ళిపోయావా? అంటే ఎన్ని ఇంచుమించు ఎన్ని సినిమాలు ఒకటో రెండో చూసుంటావేమో,
ఇంకా ఎక్కువ చూసాను నేను, ఎక్కువ చూసాను, ఎక్కువ ఎక్కువ చూసాను.
ఇంకెక్కువ చూసుంటావా సినిమాలకి? మరి అలా సినిమాలకి వెళ్ళిపోయి చూసి వచ్చేసి వాడివా, హాస్టల్కి వచ్చేవాడివి.
వచ్చి
మరి హాస్టల్కి వచ్చినప్పుడు మళ్ళీ ప్రార్థనలో కూర్చున్నప్పుడు అప్పుడు నీకు బాధ అనిపించేదా?
నాకు బాధ అనిపి భయం వేసేదాన్ని, భయం వేసేది.
భయం వేసేదా? ఎందుకు భయం వేసేది?
అంటే దేవుని వాక్యాన్ని కూడా, దేవుని మాటలను కూడా నేను ఎందుకు వెళ్ళాను సినిమాలకి అనేసి నాకు బాధ అనిపి భయం వేస్తూ ఉండేది.
అప్పుడు ఎలా ఏమనిపించేది నీకు?
నాకు చాలా భయపడేవాడిని నేను. దేవుని వాక్యం విని సేవకులు చెప్పిన మాట విని కూడా నేను సినిమాకి వెళ్తున్నానే అని భయపడుతుండేవాడు నేను.
ఆ సంగతి వాళ్ళకి తెలుసా? అంటే మీరు సినిమాలకి వెళ్ళి ఇలా వస్తున్నారు అన్న విషయాలు వాళ్ళకి ఏమన్నా తెలిసేలాగా ఉండేదా, లేకపోతే తెలియకుండా మేనేజ్ చేయటం జరిగేదా?
తెలియకుండా మేనేజ్ చేసేవాడిని ఒకసారి, ఒకసారి మేనేజ్ చేసి.
తెలియకుండా మేనేజ్ చేసేవాడు. అలాగే ముప్పై నాలుగు సంవత్సరాలు అదే హాస్టల్లో ఉన్నాం, అదే హాస్టల్లో ఉన్నాం.
అవునండి,
తర్వాత వివాహం జరిగింది.
వివాహం జరిగింది.
మీ భార్య పేరు?
నా భార్య పేరు ఇంజటి సుజాత.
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 సుజాత. వాళ్ళు ఏం చేస్తున్నారండి ఇప్పుడు? ఏం చేస్తున్నారు వాళ్ళు?
నా భార్యకి అయితే ఆశా వర్కర్గా చేస్తుందన్న. మా ఇద్దరు, మా యొక్క కుమార్తె టెన్త్ క్లాస్ చదువుతుంది, కుమారుడు సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు అలాగే బయటికి మీరు అంటే హాస్టల్లో నుంచి మీ కుటుంబం ఏర్పడిన తర్వాత మీరు బయటికి వెళ్ళిపోయారు, అంటే మీ ఇంటికి వెళ్ళారు.
అవునండి.
అప్పుడు ఏం జరిగింది అప్పటి నుంచి చెప్పుకురండి.
మా ఇంటికి మేము మొగల్తూరు గ్రామంలో మా సొంత ఇంట్లో ఉన్నప్పుడు కరోనా టైంలో మా నాకు నా భార్యకి కరోనా వచ్చింది. అయితే కరోనా వచ్చినప్పుడు మా ఇంటి పక్కన ఒక ముసలావిడ చనిపోయింది. మా ప్రాంతంలో ఇద్దరు ముగ్గురికి వచ్చింది. ఎవరు కూడా మా ఇంటికి వచ్చేవారు కాదు. అయితే నా పిల్లలు, నా కుమారుడు కూడా అప్పటికే నైన్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ చదువుతున్నారు. అయితే మా భయం ఏంటి, మేము పక్కన ఉండేవారు, ఆడ పక్కన ఉండేవారు. మాకు మా ఇద్దరికి, నా భార్యకి నాకు నా కుమార్తె వంట చేసి పక్కన ప్లేట్లో పెట్టేసి లోకి వెళ్ళిపోమని వాళ్ళు. అప్పుడు మేము వెళ్ళి తీసుకునే వాళ్ళు. నిజంగా ఆ టైంలో మాకు చాలా బాధ అనిపించింది. మాకు భయం అంతా ఏంటంటే మా ఇద్దరికి ఏమైపోయినా పర్లేదు, పిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి ఏంటి అనుకునే వాళ్ళు, దేవుడిని అడుగుతూ ఉండేవాళ్ళు మేము. ఆ టైంలో అసలు ఎవరు వచ్చేవారు కదా, అసలు వాళ్ళు ఎవరు కూడా మమ్మల్ని కనీసం ఎలా ఉన్నదని కూడా ఫోన్ చేసేవారు కదా అసలు.
అంటే ఎవరు కూడా మీ దగ్గరికి అంటే అప్పుడు రోజులు అలాగే ఉండేవి. అప్పుడు రోజులు బట్టి నిజంగా ఏదన్నా వస్తే మళ్ళీ మనకేమైనా వచ్చేస్తుందేమో అనేటువంటి భయం ఉండేది. ఖచ్చితంగా అందరికీ ఉండేది భయం. ఎవరు ఎవరింటికి వెళ్ళకపోవడం, ఎవరు పలకరించకపోవడం అలా ఉంటే ఉండేది. ఇప్పుడు అవతల మరి అవతల ఎవరో ఒక పెద్ద ఆవిడ అన్నారు కదా, ఆవిడ ఉన్నారా?
చనిపోయిందండి ఆవిడ, చనిపోయింది ఆవిడ. ఆవిడ చనిపోయిన తర్వాత నాకు నాకు భయం పెట్టేస్తుంది.
ఎందుకు భయం?
అంటే చనిపోతానేమో, నాకన్నా నా భార్యకి ఇంకా భయం పెట్టేసుకున్న. నా భార్యకి అయితే కొంచెం దగ్గు ఎక్కువ వచ్చేసింది. నేనైతే నార్మల్గా బాగానే ఉన్నాను, పుష్టిగా ఉన్నాను. అయితే నేను మా మా గదిలోకి వెళ్ళి నేను మోకలేసి ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకునే ముందు నేను సామూయేల్ జాన్ గారి దగ్గర ఆయన ఒక పాస్టర్ గారికి ఒక వాక్యం చెప్పి ఆయన అలా అనుకుంటున్నారు. ఆ వాక్యం కూడా మీకు చూపెడతాను నేను.
అంటే అలాంటి టైంలో చదివారు అది వాక్యం అప్పుడు.
అలాంటి టైంలో చదివానండి అన్న. ఆ కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదో అధ్యాయము పదిహేడు వచనములో, నేను చావును సజీవుడైన యెహోవా క్రియలు వివరించెదను.
ఇది ఎవరి పేరు, ఎవరు పంపించారు?
ఇది సాముయేల్ జాన్ గారు పాస్టర్ గ్రూప్ లో ఆయన మాట్లాడి వాక్యాన్ని మీరు చెప్పుకుంటా ఉండండి సేవకులందరికీ చెప్తూ ఉండేవారు ఆయన. ఆ టైంలో నేను ఈ వాక్యం నేను చదువుకున్నప్పుడు ఇది నేను పట్టుకుని నేను అలాగే ప్రార్థన చేసుకున్నాను. ఆ దేవుడు ఆశ్చర్యకరంగా నాకున్న బలహీనతను అదే కరుణని తొలగిచ్చేసాడు.
అప్పుడు తగ్గింది.
అప్పుడు తగ్గింది,
తగ్గిన తర్వాత అప్పుడు మీకు ప్రభు మీద నమ్మకం పెరిగిందా?
ప్రభు మీద నమ్మకం పెరిగింది. ఇంకా ఆయన పరిచయం చేయాలని, సువార్త ప్రకటించాలని ఆయన సువార్తలోకి నేను వచ్చాను.
సువార్త ప్రకటించాలని మీకు అనిపించింది.
ప్రకటించాలని నాకు అనిపించింది.
ఇప్పుడు ఎందుకు అనిపించింది? ఇప్పుడు సువార్త ప్రకటించాలని ఎందుకు అనిపించింది?
అంటే అంటే దేవుడు చేసి మేలు అన్న దావీదు భక్తులు అంటారు కానీ ఆయన
ఇప్పుడు దే దేవుడు దేవుడు కరెక్టే, దేవుడు చేసిన మేలు అన్నారు కదా. ఇప్పుడు చాలా మందికి దేవుడు మేలు చేశాడు కదా, మీకు ఒక్కరికే కాదు కదా. ఇప్పుడు వాళ్ళందరూ మీకులాగా వెళ్ళి అందరికీ చెప్పాలని అనుకుంటున్నారా? అనుకోవట్లేదు కదా. మరి అలా అనుకోనప్పుడు మీకెందుకు అలాగా? మీరు మీరు కూడా వాళ్ళలాగా మౌనంగా ఉండొచ్చు కదా.
వాళ్ళందరి గురించి నాకు అనవసరం అన్నా, కానీ దేవుడు నాకు ఇచ్చిన దర్శనాన్ని బట్టి, నాకు ఇచ్చిన దాన్ని బట్టి నేను వెళ్ళి అందరికీ దేవుని వాక్యం ప్రకటించాలని నేను దేవుని వాక్యం దావీదు అంటాడు కానీ ఆయన చేసిన దాన్ని విడిచిపెట్టగానే ఉండలేను అన్నాడు కాబట్టి నేను కూడా దావీదు వలె ఆయన పట్ల చేసిన మేలును బట్టి ప్రకటించగానే ఉండలేను.
మేలును ప్రకటించకుండా. ఇప్పుడు మరి దేవుని పని అంటే దేవుడి పని, ఇప్పుడు దేవుని గురించి ఉండాలి, వాడబడాలి అనే ఆశ ఉండడం మంచిదే. అయితే ఇప్పుడు చాలా మంది అనుకుంటున్నట్టు దేవుని సేవ అంటే సంపాదించుకోవటం, డబ్బులు సంపాదించడం, బాగా కారులో తిరిగేయటం ఇలా అనుకుంటున్నారు కదా. అలా సంపాదించుకోవాలనే ఆశ మీది కూడానా?
లేదన్న, అదే అది ఎలా ఉంటుందంటేనా, ఇప్పుడు గొట్టు మీద కూర్చున్న వాళ్ళు ఎన్ని మాట్లాడినా చెప్తారన్న. అప్పుడు దేవుని సేవలు వచ్చినప్పుడు, ఈ దేవుని సేవలు ఉన్నప్పుడు ఎన్నో శోధనలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఈ యొక్క ఇది ఒక మార్గం ఒక పుల్ల మొదలవటం, ఎన్నో అవమానాలు వస్తాయి. అన్ని భరించే వాళ్ళకి తెలుస్తుంది అన్న, గొట్టు ముందు చెప్పిన వాళ్ళకి అర్థం కదా అన్న, పైన
అంటే పైన ఉన్నవాడికి వాళ్ళకి కబుర్లు చెప్పిన వాళ్ళకి వాళ్ళకి ఏమీ కూడా తెలియదు.
తెలియదు అన్నది.
ఇప్పుడు ఏదో సామెత చెప్తారు, గట్టు మీద ఉన్నవాడికి మున్ను నిన్న మున్నోడికి బాధ ఏంటో తెలుస్తుంది, కానీ పైన ఉన్నవాడికి ఆడికి ఏం తెలుస్తుంది అని కదా.
అవునన్న,
ఇప్పుడు మరి సేవలో అన్నీ వస్తాయని తెలిసినప్పుడు అవన్నీ తట్టుకునే వయసా మీది? ఇప్పుడు ఆ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు ఇవన్నీ వస్తాయని తెలుసు కదా.
తెలుసు.
ఇప్పుడు నిజంగా అవి వచ్చినప్పుడు ప్రభువులు నిలబడతారా, లేకపోతే ఎందుకు వచ్చిందిరా అని చెప్పి వెళ్ళిపోతారా?
లేదా నిలబడతాను, ప్రభువులో నిలబడతానండి, ఆయన తట్టుకుని నిలబడతారు.
అవన్నీ తట్టుకుని నిలబడతారు. ఎందుకు నిలబడతారు?
నేను ప్రభు నాకు ఇచ్చిన దర్శనాన్ని బట్టానా, అయితే నాకు ఇప్పుడు నీ యవనస్తుడు, నేను ఏదైనా పని చేసి బ్రతకొచ్చు, కానీ నేను ప్రభు పని చేయాలని ఆయన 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 గురించి సువార్త ప్రకటించాలని నేను నిర్ణయించుకున్నాను.
అదే నిర్ణయించుకోవడం మంచిదే. ఇప్పుడు నేను ఇంతకు ముందే మిమ్మల్ని అడిగాను, నేను అనేక మంది ప్రభు వాక్యం చేత పట్టబడిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళందరూ కూడా మరి అందరూ కూడా మీకులాగా వచ్చి ముందుకొచ్చి వాళ్ళు ప్రభు ప్రేమను ప్రకటించే వాళ్ళు చాలా తక్కువగా మనకు కనబడతా ఉన్నారు. అలాంటిది పైగా మీకు అన్ని కష్టాలు ఇవన్నీ మీరు చెప్పుకొస్తున్నారు. పైగా మీరు చెప్పింది ఎలా ఉందంటే సేవకునికి ఆ కష్టాలు, శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఏ ఆభరణాలు, ఏ ఆభరణాలు వాళ్ళకి వేరే ఆభరణాలు ఏమి ఉండవు సేవకుడికి.
అవునండి, అవును, అవునండి,
ఏ ఆభరణాలుగా వాళ్ళు భావించి మళ్ళీ వాటిని అన్నిటి పట్టుకుని మీరు ముందుకెళ్తా ఉంటారు కదా.
అవునండి,
మరి ఏదన్నా కష్టం వచ్చి మీకు ఏదన్నా ఇబ్బందులు వచ్చినాయి, మీకు ఏదన్నా నష్టం వచ్చింది అనుకోండి, అప్పుడు మాకు ఎందుకు వచ్చిందిరా అని చెప్పి మీరు ఆగిపోతారేమో.
ఆగిపోనండి.
ఎందుకు ఆగరా అంటున్నాను నేను. ఆగపోవడానికి కారణాలు ఏంటి?
అంటే నా యేసుప్రభు నా సొంత రక్షకుడు నేను అంగీకరించాను కాబట్టి అన్న, ఆయన రక్షణ నాకు ఉచితంగా వచ్చింది కాబట్టి ఉచిత వచ్చే రక్షణ అందరికీ అనేక మందికి ప్రకటించడానికి నేను వెనకాడిన అన్న,
కానీ వెనక్కి వెళ్ళే ప్రసక్తి అయితే లేదు.
వెనక ప్రసక్తి లేదు, లేదు వెళ్తాను.
అని మీరు ముందుకి దేవుని కొరకు ముందుకే మీరు కొనసాగుతారు.
అవును సార్.
చాలా సంతోషం. మరి మీకు మీ భార్య సైడ్ నుంచి మీకు ఎలాంటి ప్రోత్సాహం ఉంటుంది ఈ విషయంలో, దేవుని పని విషయంలో?
నా భార్య ప్రోత్సాహం ఆవిడ సేవ కలమంటుందన్న. ఆవిడైతే దేవుని పని ముఖ్యం మనకే, దేవుడు మనల్ని ఈ విధంగా తీసుకొస్తున్నాడు. మన దేవుని పని చేసినప్పుడు మన అన్ని విషయంలో కూడా దీవించబడ్డాం.
ఆవిడ ఏం పని చేస్తుంది?
ఆవిడైతే ఆశా వర్కర్ జాయిన్ అయిందన్న.
ఆశా వర్కర్గా జాయిన్ అయింది.
అవునండి,
ఆశా వర్కర్గా జాయిన్ అవుతూ ఇప్పుడు మీకు మీరు మీ కుటుంబాన్ని చూసుకుంటూ దేవుని పనిలో ఉండాలనేటువంటి ఆశ మీకు ఉంది కదా, దేవుని సేవలో మీరు కొనసాగాలని ఆశ ఉంది.
అవునండి, అవును,
తప్పనిసరిగా మరి దేవుడు మీ ఆశను నెరవేర్చాలని నేను కూడా నేను కోరుకున్నాను. ఎందుకంటే మీరు పెరిగి వచ్చిన పెరుగుతూ వచ్చినటువంటి హాస్టల్ ఏదైతే ఉందో అది అజరయ్య గారి హాస్టల్ కానీ, అలాగే సామ్యుల్ జాన్ గారు వాళ్ళ చేతుల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎవరు కూడా చిన్న స్థాయిలో అంటే మామూలుగా వాళ్ళు ఎవరు కూడా లేరు.
అవును,
సాధ్యమైన మట్టుకి వాళ్ళందరూ కూడా ఉన్నతమైనటువంటి స్థానంలోనే ఉన్నారు.
అవును, అవునండి,
అంటే వాళ్ళు భౌతికంగా ఈ లోకపరంగా కాకపోయినా ఆత్మీయంగా కూడా వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితిలోనే ఉన్నారు.
ఉన్నారు.
అవునా కాదండి?
అవునండి, అవునండి.
ఎంతోమంది మీకు తెలిసిన వాళ్ళు ఉండుంటారు అలాంటి వాళ్ళు.
అది నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇప్పటికే నేను కాంటాక్ట్లో ఉన్నాను. నిజంగా మరి అసలు
అలా అలా ఎవరైనా ఒకరిద్దరు ఉన్నారా?
ఉన్నారన్న. నాకు తెలిసి దావీద్ అనేసి ఒక ఆయన రైల్వేలో పనిచేస్తాడన్న. దావీద్ అన్న మేము చిన్న మేము పెద్ద హాస్టల్ ఉన్నప్పుడు ఆయన జనరేటర్ వేయడానికి స్పెషలిస్ట్ మాట. ఆయన ఆయన రైల్వేలో పనిచేస్తాడు, దైవికంగా ఉంటాడు ఆయన. అప్పుడు కూడా అయ్యగారికి కలుస్తూ ఉంటాడు ఆయన. అలాగే రీసెంట్గా మన శ్రీను గారు కూడా మన అయ్యగారి దగ్గర చదువునోళ్ళే.
ఇలాగ అంటే ఈ మచ్చుకి అంటే ఒకటి రెండు, కానీ చాలా మంది చాలా మంది కొన్ని వందల మంది హాస్టల్లో నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. అవునండి,
ఇప్పుడు చివరిగా ఒక మాట చెప్తున్నారు, ఒకవేళ ఇక్కడ చదవకపోయి ఉంటే ఎలా ఉండేది?
అదే నిజంగా ఈ అతనిగా రాష్ట్రంలో నేను చదవకపోతే నిజంగా నేను ఏ స్థితిలో ఉండేవాడు నాకైతే తలుచుకుంటేనే నాకు భయం వేస్తుంది. ఎందుకంటే మా విలేజ్లో, మా నక్కూరుపాలెంలో అనేక మంది యవనస్తులు అన్న చిన్న చిన్న పిల్లలు కూడా మధ్య బానిసలు అయిపోయి గుట్టకాలని అని చాలా చాలా దారుణం. ఇప్పుడు మా అమ్మ అంటూ ఉంటుంది, మా అమ్మ ఇప్పుడు కూడా అంటూ ఉంటుంది, అరే బాబా నేను దేవుడు చెప్పినట్టుగా నిన్ను తీసుకెళ్ళి అయ్యగారు హాస్టల్ వేసాను, అయ్యగారు హాస్టల్ ఉన్నంతకని నువ్వు ఇక్కడ దేవుని దేవాలు నువ్వు దేవుని సేవలో వాడబడుతున్నావు, నిన్ను బట్టి మనందరూ కూడా దేవుని అంగీకరించాము, అయ్యగారు హాస్టల్ చదవడం
అంటే మీ మీ బట్టే మీ తల్లిదండ్రులు కూడా ఆహా మిమ్మల్ని బట్టే వాళ్ళు చూసారా దేవుని ప్రణాళిక.
రక్షించబడ్డారు, రక్షించబడ్డారు,
అంటే మీరు ఇక్కడ పెరగటం వల్ల మీరు ఇక్కడ నేర్చుకున్నటువంటి విషయాలన్నీ కూడా మీరు వెళ్ళి మీ తల్లిదండ్రుల దగ్గర వాళ్ళ దగ్గర ప్రస్తావించినప్పుడు అవి చూస్తూ వాళ్ళు కూడా ప్రభుని అంగీకరించారు, వాళ్ళు కూడా ప్రభుని తెలుసుకున్నారు, వాళ్ళు కూడా రక్షించబడ్డారు కదా.
ప్రభువుని అంగీకరించి ప్రభువుని తెలుసుకున్నారు, రక్షించ రక్షించబడ్డారు.
దీనికి అందరికీ కారణం ఏంటంటారు చెప్పండి? ఒకవేళ మీరు ఇక్కడ హాస్టల్లో పెరగకుండా వేరే చోట ఎక్కడ ఉంటే నాకు తెలిసి మీరు రక్షణ పొందు పొందుందురో లేకపోతే పొందకపోదురో తెలియదు, కానీ దేవుని కొరకు మీరు నమ్మకంగా జీవించేటువంటి పరిస్థితులు ఒకవేళ ఉండకపోవచ్చేమో.
ఖచ్చితంగా చెప్తున్నా ఉండకపోవచ్చు అన్నది. ఎందుకంటే నిజంగా నేను అది ఖచ్చితంగా చెప్తాను. నేను అయ్యగా పెద్ద దగ్గర పెద్ద సామిల్జాని గారు మేము
అంటే పెద్దన్న అంటే సామాన్యం ఎలా చూసే ఎలా చూసేవారు ఆయన? ఎలా చూస్తారు పిల్లల్ని?
ఆయన పెద్దన్న గారు ఆయన చూసే తీరు అంత నిజంగానో
అది మిమ్మల్ని ఎలా చూసేవారు?
మమ్మల్ని చాలా బాగా చాలా బాగా చూసేవారు. ఆయన దండించేవారు, అంత బాగా ప్రేమించేవారు ఎక్కువ ఆయన. నిజంగానే ఆయన పెద్దయ్య గారు సామేల్ గారు పెద్దయ్య గారి గురించి ఒక మాట చెప్తూ ప్రతి ప్రసంగంలో కూడా చెప్తుంటారు ఆయన. నా నేను ఎంతలా భక్తిగా ఉన్న కారణం నా తండ్రి గారు అంటూ ఉండేవారు. నా తండ్రి గారు ఎప్పుడు పడుకునేవారు, ఎప్పుడు లేచేవారు కూడా మాకు తెలియదు అంటూ ఉండేవారు ఆయన. మేము కూడా మేము మొదటి చెప్పినట్టుగా ఆయన సినిమాలకి వెళ్ళి వచ్చినా కదా, అప్పుడు అయ్యగారు కూడా అదే పరిస్థితిలో ఉండేవారు ఆయన. ఎలా అంటే మేము సినిమాలకు వచ్చి గోడ దూకి వచ్చినప్పుడు అయ్యగారు బైబిల్ చదువుతూ ఉండేవారు. ఇప్పుడు పన్నెండున్నర ఒంటి గంటకి అయ్యగారు లైట్ వేసిందని చాలాసేపు అలాగే గోడ పక్కన కూర్చుని లైట్ లైట్ ఆపేదాకా మేము
లైట్ ఆపాక అంటే లైట్ ఆపాక అది లైట్ ఎప్పుడు ఆపుతారా?
లైట్ ఎప్పుడు చూస్తుండేవాళ్ళు. నిజంగా సామిల్ అన్న నిజంగానే ఇంచుమించు నాకు తెలిసి ఒంటి గంట నాకు తెలిసి ఒంటి గంట దాకా నా బైబిల్ చదువు అప్పుడు ప్రార్థన చేసుకునేవారు. తెల్లారి మళ్ళీ అర్లీ మార్నింగ్ ఫోర్ ఫైవ్ లేసిపోయారు అన్న.
మళ్ళీ ఫైవ్కి లేచిపోయేవారు.
ఫైవ్ లేసిపోయి ప్రార్థన ప్రార్థన బైబిల్. నిజంగా
మరి ఇప్పుడు అలాంటివి ఏమన్నా మీకు అలవాటు అయినాయా?
నాకు నాకు ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఈరోజు ఆయన పెద్దన్న గారు ఇచ్చిన ఆ యొక్క మాటలు ఆయన ప్రార్థన జీవితం ఖచ్చితంగా నాకు అలవాటు పడ్డాయి. దాన్ని బట్టి దేవుడు నన్ను వాడుకుంటున్నాడు మా గ్రామంలో. ఈరోజు దేవుడి దయ వల్ల అయ్యగారి యొక్క ప్రేమ, ఆయన వాక్యం బట్టి నిజంగా మా గ్రామంలో నన్ను ప్రార్థన పరులుగా దేవుడు నన్ను దీవించాడు.
చాలా సంతోషం. ఇది ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి తమ్ముడు సురేష్ గారి యొక్క సాక్ష్యం. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆయన కలిసి మరి సాక్ష్యము అడిగినప్పుడు వారు తప్పకుండానే అని చెప్పి మరి వారు మాట్లాడడం చెప్పడం జరిగిందండి.
ఈరోజు ఈ యొక్క సాక్ష్యాన్ని బట్టి మనం కూడా చూస్తున్నటువంటి వాళ్ళు కూడా మనం కూడా కొంచెం మాటలు హృదయంలో పెట్టుకుని ఆ మాటలు బట్టి ఒక యవనస్తుడు వారి దేవుని కొరకు ముందుకు రావాలని వారు ఆశపడుతున్నటువంటి ఒక యవనస్తుని చూస్తా ఉన్నాం. అతని కొరకు మనం ప్రార్థన చేద్దాం. రానున్న దినాల్లో చక్కని పరిచర్య దేవుడు మరి వారి ద్వారా కుటుంబం ద్వారా జరిగించులాగన అనేక ఆత్మల రక్షణార్థం మరి దేవుడు అతన్ని నిలబెట్టినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. మీరందరూ కూడా ఆయన కోసం ప్రార్థన చేయవలసిందిగా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ అందరికీ కూడా మరొకసారి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను.
మీకు అందరికీ వందనాలు.
దేవుడు ఆశీర్వదిస్తే మరొక వ్యక్తిని నేను కలుసుకుంటాను, లేక ఒక దైవజనుని కలుసుకుంటాను, లేకపోతే ఒక సహోదరుని నేను కలుసుకొని వారి యొక్క సాక్ష్యాన్ని వినిపించే ప్రయత్నం చేస్తాను. అంతవరకు దేవుని కృప మనకందరికీ తోడైండును గాక. ఆమేన్.
వందనాలు.